ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. భక్తి దేవరాయ ప్రేక్షకులకందరికీ, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి వాళ్ళ స్థితిగతులు ఏమిటి, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రావుకేతువుల దిశ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ నమః. మొదటిగా మేషరాశి. సెప్టెంబర్ నెల మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, రావు బలం, లక్ష్మీ బలం, దిశ బలం, గురు బలం, కేతు బలం వల్ల ఇప్పుడు కేతు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది. కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంత అనుకూలంగా లేదు. కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడుగు వేయాల్సి వస్తుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది. మళ్ళా బ్రేక్ అయిపోయిన కానించి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోతుంటుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలుగనే సమయం వచ్చింది. మరి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ, ఎన్నో ఆశల గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది. ఈ నెలలో 16వ తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. శరీరపరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వ్యాపార రంగంలో చాలా చాలా వరకు బిగినింగ్స్ పరంగా అభివృద్ధిగా ఉండదు, డౌన్గా ఉండదు. సంపాదన తినేదానికి, ఖర్చులకి, దానికి దానికి మందానికి సరిపోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది, పెట్టి చూస్తే ఏమీ ఉండదు, చడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రత అంటే వాళ్ళకి మైండ్ మనస్సు శాంతంగా ఉండాలి. ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా ఉండేట్టుగా అయితే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ నెల చివరి 15వ తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి. ఈ 15వ తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది. ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు, అటు దూకితో తెలవదు. అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన, తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండింటి మధ్యలో నిలబడిపోయింది. అయితే ఈ 15వ తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది, లేకపోతే నష్ట ప్రభావం అన్న ఉంటుంది. ఈ రెండింటిలో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది. కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ, అభిమానం, గౌరవం అనేది కొంచెం సాధించుకోండి. ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి. ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏ పూజా కార్యక్రమైనా కానీ, ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది. మరి మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యరేఖత అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ శనీశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైనా సరే మీ బంధువు మిత్రులలో అతి జాగ్రత్త పడాలి. దాంట్లో మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ టయాటయాల ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన, ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం శనేశ్వరుడికి పూజాబలం చేయాలి. శనేశ్వరుడికి మీరు ఆరాధన చేయండి. మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి 9 వారములు శనివారాలు 9 ప్రదర్శనలు చేసి నల్లటి నూనెలతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నూనెలతో అభిషేకం చేసుకుంటూ 9 విగ్రహాలకి అభిషేకం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది, లక్ష్మి కలిసి వస్తుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏమి జరుగుతుంది, మీ పిల్లల మీద ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబరు నెల మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, స్థాన బలం, పూజ బలం, యోగ బలం, నక్షత్ర బలం, స్థాన బలం, యోగ బలంలో చూసుకుంటే ఈ సెప్టెంబర్ మాసంలో ఈ మిథున రాశి వాళ్ళకి మానసికమైన శరీర ఒత్తిడిలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని విధానమైన సమస్యలు, లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు చేసే పని పై అధికారులను చూసి మీకు మంచి గౌరవం, అభిమానం అనేది మీకు రాబోతుంది. మరి ఏ పనైనా మధ్యరికత అనేది ఉండకూడదు. ఉద్యోగ అభివృద్ధికి కావలసిన టయాలు కూడా కొన్ని రాబోతున్నాయి. విద్యార్థులకి అభివృద్ధి, విద్యాపరంగా వాళ్ళకి జ్ఞాపక శక్తి, విద్యాపరంగా కొన్ని విదేశాల ప్రయాణాలు అతి దగ్గరలోనే వీళ్ళకి ఈ విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళకి చాలా వరకు బాగుంది. మరి తల్లిదండ్రుల ఆరోగ్యం అనేది చాలా వరకు మీరు చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. మరి కుటుంబ సమస్యలు, ప్రశాంతత అనేది మీకు రాబోతుంది. మరి అదృష్ట బలం, జాతక బలం, యోగ బలం, లక్ష్మీ బలంలో చూసుకుంటే లక్ష్మీ బలంలో అంత పెద్దగా వెలుగు లేదు.
మరి శుభ కార్యక్రమాలు మీకు జరగాల్సినవి కూడా కొన్ని లేట్ అయిపోతున్నాయి. కళ్యాణం కావలసిన టయానికి కాకోకుండా, కళ్యాణం అయినా మళ్ళా సంతానం వచ్చే టయానికి రాకోకుండా ఈ ప్రజలలో ఏడుపు ఎక్కువగా ఉంది. అంటే బాగున్నారు, మీకేం తక్కువ, డబ్బు సంపాదిస్తున్నారు, అభివృద్ధిగా వస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారని మీ మీద ఓ అని అంటూ ఏడుపు అనేది ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజా దిష్టి. కాబట్టి శుభ కార్యక్రమాలు జరిగే టయాలు కూడా దగ్గరికి వస్తున్నాయి. తీర్థయాత్రలు వెళ్ళాల్సిన టైం కూడా అతి దగ్గరలోనే కనబడుతుంది. మరి నరదిష్టి నరగ్రహ దోషం వల్ల మీకు ఏ కార్యక్రమాలు విజయవంతం కావట్లేదు. కొత్త పరిచయాలు, కొత్త కొత్త బిగినీసు, కొత్త కొత్త వ్యాపారాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆస్తులు, ధన లాభము, మళ్ళా మార్పులు, గృహాలు మారుస్తాం కానీ లేదా ప్లాట్లు కొని మారుస్తాం కానీ మీ జాతకంలో స్థిరాస్తులు మార్పులు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్య పట్ల జాగ్రత్త పడండి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకోండి. ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం వలన మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకునే పనులు చేతికాడికి వస్తున్నాయి, నోటికి అందుకోకుండా పోతున్నాయి. మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా సక్సెస్ కాకోకుండా బ్రేక్ అయిపోతున్నాయి. ఎందువల్ల అవుతున్నాయి అనేది చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి రాహుకేతువుల దోషం వలన రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ రెండు గ్రహాలు ఘోషించిన దాని వల్ల వీళ్ళకి డెవలప్మెంట్ లేకుండా అయిపోతుంది. చేతికాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. ఇస్తా అంటారు, ఆ టయానికి వాళ్ళు ఇవ్వరు. నీకేమి తక్కువ నానా, పెద్ద పెద్ద వాళ్ళు నీకు పరిచయాలు ఉన్నారు, మీరు ఊ అంటే అయ్యే పోతే మీ పనులన్నీ అన్నట్టుగా చాలామంది మీ దగ్గర వచ్చి మాట్లాడుతుంటారు. కాబట్టి ఏ విషయమైనా కూడా, ఏ కార్యక్రమైనా కూడా మనం వెళ్ళే ముందు, చేసే ముందు ఆశతూసి అడిగేయండి. తొందరపాటు అనేది వద్దు, నిదానమే ప్రధానము. ఆ భగవంతుడు దయ వల్ల మీకు అంత మంచిగా సక్రమంగా జరిగే మార్గాలే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ గ్రహ దోషాల వల్ల, రాహుకేతు దోషాల వల్ల కొన్ని కావలసిన కార్యక్రమాలు బ్రేక్ అయిపోతున్నాయి. పెళ్ళిళ్ళు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానంలో కానీ, మరి కుటుంబంలో అనేది మానసికమైన ఒత్తిళ్ళు ఎక్కువగా కనబడుతుంది కాబట్టి మరి మీరు చేయాల్సిన పూజా బలం సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి.
మనకి 1,90,00,000 ఉన్నాయి కాబట్టి జంతువులలో, ఆ జంతువులలో ఉండాల్సిన గురు దైవం అనేది సుబ్రహ్మణ్య స్వామి. ఆ సుబ్రహ్మణ్య స్వామిని మీరు పూజించండి. తప్పకుండా మీకు ఎలాంటి కష్టాలు కానీ, ఎలాంటి దరిద్రాలు కానీ, ఎలాంటి శూన్యాలు కానీ పటాపంచలైపోతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ జాతక పట్ల ఎలా ఉందో అనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.